పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా స్కూల్లో భోజనం పెట్టాలని, బుక్స్ పంచాలని, పెన్నులు పంచాలని ఆకాంక్షతో మమ్మల్ని కోరడం జరిగింది.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన చింతలపూడి మండల కార్యదర్శి భూక్యా ప్రసాద్ అధ్యక్షతన నాగిరెడ్డిగూడెం ఎంపీపీ ఎస్ స్కూల్ బస్సులకు బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు.
మేము ఎంఈఓ గారి పర్మిషన్తో వారికి పర్మి పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
అనంతరం స్కూల్ పిల్లలకు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తాటి అప్పారావు, తరిమిల్లి రామారావు, ఇస్లావత్ నాజు నాయక్ మరియు నాగిరెడ్డి జనసేన నాయకులు భూక్యా ప్రసాద్, రంగనాథ్, ఒడిత్యా శ్రీను, సిద్ధు, గౌతమ్, చిన్నారి వెంకటరెడ్డి, రవికుమార్, స్కూల్ హెచ్ఎం భూక్యా నాగేశ్వరరావు, స్కూల్ టీచర్ సందీప్, రామచైతన్యం మరియు నాగిరెడ్డిగూడెం గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా ప్రసాద్ గారిని కోరుతున్నాను. మాట్లాడు మాట్లాడి అసలు ప్రోగ్రామ్ ఏంటి, ఎందుకు చేస్తున్నాం ఏంటి చెప్పేస్తే
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నాగిరెడ్డిగూడెం స్కూల్లోని ప్రాథమిక పాఠశాల స్కూల్లో పిల్లలకి పుస్తకాలు పంపిణీ, అలాగే భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి పుట్టినరోజు పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామండి. అలాగే వచ్చిన పెద్దలకు అందరికి కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. ముందుగా నాగిరెడ్డిగూడెం గ్రామ పెద్దలు జనసేన పార్టీ నాయకులు ప్రసాద్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు నాజు గారు, ఇతర పెద్దలు భీముడు గారు, మన మాస్టర్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఆహ్వానాన్ని ఆహ్వానాన్ని మేము చాలా సంతోషంగా స్వీకరిస్తున్నాం. ఎందుకంటే నిన్న మొత్తం కూడా మన జనసేన పార్టీ వ్యవస్థాపకులు ప్రెసిడెంట్ మధుబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే విజయ్ కుమార్ గారు ఆధ్వర్యంలో కూడా నేను చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం, మమ్మల్ని ఆహ్వానించడం సంతోషదాయకం. రానున్న కాలంలో పవన్ కళ్యాణ్ గారు వారికి ఉన్న మంత్రిత్వ శాఖల పరంగా కూడా ప్రజలందరికీ కూడా ఎన్నో సౌకర్యాలు కల్పించి చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి నాయకత్వంలో కూడా ఆయన మునుముందు మంచి నాయకుడిగా ఎదిగి ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు జరుపుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాగిరెడ్డిగూడెం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
టప్ టప్
ఇడిగాలు కోడి కొట్టినట్టు
రావాలి
సరిపోతులేండి.
అలాగే
మనందరి తరఫున మాట్లాడాలి
ఈ గ్రామం తరఫున జనసేన వాళ్ళకి నువ్వు శుభాకాంక్షలు చెప్పు.
సరా
సరే, ఓకే. బుక్స్ బుక్స్ పంపిణీ కార్యక్రమం, బుక్స్ పెన్
యా బాబాయ్
కాదు, ఒక్కొక్కళ్ళు ఇస్తారు. ముందు ఏమో నమ్మదం
పద్మయ్య
ఒక్కొక్కరు మూడు మూడు బుక్సా?
కూర ఏకేకరా ఒక్కోటి సార్.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఒకటేనా? పెన్ ఒకటి, బుక్ ఒకటా?
పెన్ ఒకటి, బుక్ ఒకటి.
ఒకటి, ఒక్కొక్కటేనండి, ఒక్కొక్కటే.
అటు చూపించు.
ఇటు చూడండి.
ఇటు ఇటు.
ఏయ్ యా బాయ్.
పవన్ కళ్యాణ్ పుట్టిన.
ఉన్నారుగా బోర్డు మంది పిల్లలు.
పిల్లలు చాలా మంది ఉన్నారు.
హరి రా.
ఏ పెన్నులు తేరే.
ఏ.
Pen pen.
రండి.
వద్దు.